రేవంత్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ హైదరాబాద్లోనే కాకుండా అమరావతిలో ఇచ్చినట్టే కనిపిస్తోందని మాజీ మంత్రి హరీష్ రావు రేవంత్ రెడ్డిని విమర్శించారు. ఈ ప్రజెంటేషన్ చంద్రబాబు రూపొందించినట్టుగా స్పష్టంగా కనిపిస్తోందని, తెలంగాణ ప్రాజెక్టులను అడ్డుకున్న చంద్రబాబు గురించి నీ ప్రజెంటేషన్లో ఎందుకు చెప్పలేదంటూ రేవంత్ను ప్రశ్నించారు. మీరు బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకున్నది నిజమే అయితే కేంద్రానికి మీరు రాసిన లేఖలు చూపించాలంటూ, కానీ కేసీఆర్ రాసిన పాత లేఖలు చూపించడం దేనికంటూ ఆయన నిలదీశారు. చంద్రబాబు బనకచర్ల కడితే బంగారు బాబు, బీఆర్ఎస్ అడ్డుకుంటే సచ్చిన పాము అన్న భావనలో రేవంత్ రెడ్డి ఉన్నారని, బీఆర్ఎస్ నిజంగా సచ్చిన పామే అయితే కలలో కూడా కేసీఆర్ పేరు ఎందుకు జపిస్తున్నావంటూ హరీష్ రావు రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇచ్చినట్లు సమాచారం.
సో నిన్నటి పవర్ పాయింట్ ప్రజెంటేషను అది హైదరాబాద్లో ఇచ్చినట్లేదు, అమరావతిలో ఇచ్చినట్టుంది. ఆ పీపీటీ చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఇది తెలంగాణ ప్రభుత్వం తయారు చేసిందా లేక చంద్రబాబు నాయుడు గారు తయారు చేసి అమరావతికి వెళ్ళి ఈయనకు పంపిండా అనేటువంటి అనుమానం మాత్రం ఎవరికైనా కలుగుతుంది. ఇలా బనకచర్లను ఆపాలనే చిత్తశుద్ధి మీకుంటే మీరు చూపాల్సింది ఏంటిది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి రాసిన లేఖలు, జలవనరుల శాఖకు రాసిన లేఖలు, బనకచర్లను ఆయన ఏ రకంగా ముందుకు తీసుకుపోతున్నాడో చూపించాలి. అది చూపించిండ్రా మీరు? దాని గురించి ఎక్కడా ప్రస్తావన లేదు. చంద్రబాబు గారు బనకచర్ల మీద కేంద్రానికి రాసిన లేఖలు కానీ, ఆయన మాట్లాడిన మాటలు కానీ నీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఎక్కడ నువ్వు చూపలేదు, దానికి స్థానం దొరకలేదు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టును అడ్డుకున్నాడు చంద్రబాబు నాయుడు, పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని, దిండి ఎత్తిపోతల పథకాన్ని, తుమ్మిళ్ళ లిఫ్టును, భక్తరామదాస్ లిఫ్టును, ఎన్నో తెలంగాణ ప్రాజెక్టులను ఆయన అడ్డుకున్నాడు. దానికి ఎందుకు నీ పీపీటీలో చూపించలేదు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మన తెలంగాణ ప్రయోజనాల్ని ఎలా దెబ్బకొట్టిందో ఒక్క ముక్కనన్న చూపించినావా నేను? అంటే బనకచర్ల కట్టే బాబేమో రేవంత్ రెడ్డికి బంగారమో లెక్క కనబడుతుండ్రు, బనకచర్లను ఆపాలని పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఏమో ఈయనకు సచిన పాము లెక్క కనబడుతుంది. మరి సచిన పామే అయితే ఎందుకు కలలు కూడా బీఆర్ఎస్ పార్టీని కలవరిస్తున్నావు? అసలు నువ్వు ఉపన్యాసం ఇస్తే కేసీఆర్ పేరెత్తకుండా, బీఆర్ఎస్ గురించి మాట్లాడకుండా ఎన్నడన్నా ఒక ఉపన్యాసం మాట్లాడతావా నువ్వు అసలు?